అందరికీ నమస్కారం. ఘోర బస్సు ప్రమాదం, డెబ్బై ఒక్క మంది కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, డామా ప్రాంతంలోని అధికారులు విడుదల చేసిన ప్రకటన ప్రకారం ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రయాణికులతో సిదామా ప్రాంతంలో వెళ్తున్న ట్రక్కు అదుపు తప్పడంతో రోడ్డుపై నుంచి నదిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో అరవై ఎనిమిది మంది పురుషులు, ముగ్గురు స్త్రీలు మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామన్నారు. మృతుల్లో కొందరు స్థానికంగా ఓ వివాహానికి హాజరై తిరుగు ప్రయాణమైనట్లు సమాచారం. అయితే పేద దేశమైన ఇథియోపియాలో సరైన రోడ్డు సదుపాయాలు లేవు. అక్కడ రోడ్డు ప్రమాదాలు తరచూ జరుగుతుండటంతో వందల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయని స్థానిక పోలీసు అధికారులు పేర్కొంటున్నారు. అయితే ఈ విషయం మీద అయితే దేశ అధ్యక్షుడు కూడా స్పందించారు. రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల ఇలా జరిగిందని, ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా మేము చూసుకుంటామని, దానికి దానికి తగ్గు బాధ్యతలు మేము తీసుకుంటామని, రోడ్లు ప్రతిదీ కూడా క్లీన్గా చేసే బాధ్యత మాదని చెప్పేసి దాని మీద దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటలు ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.